సో నెక్స్ట్ అండి, చాలా ట్రెండింగ్లో ఉన్నటువంటి మోడల్. సో దుపట్టా చూడండి, దుపట్టా వచ్చేసి ఒక పెయింటింగ్ అనమాట, మంచి పెయింటింగ్ వేసింది. అండ్ టాప్ వచ్చేసి హ్యాండ్ మేడ్ వర్క్ చేసింది, హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ చేసింది అనమాట. సో ఎంత స్పెషల్ ఉంది కదా, పెయింటింగ్ ప్లస్ హ్యాండ్ మేడ్ మగ్గం వర్క్ రెండు కలిసి ఒకే డ్రెస్లో వచ్చాయి. అండ్ కలర్ ఆప్షన్స్ కూడా చాలా బాగుంటాయి ఇందులో. అండ్ ఇది వచ్చేసి bottom part, complete 3 piece set, miss అవ్వద్దు, మంచి ఐటమ్. ఇన్ కేస్ మిస్ అయితే 100% రీస్టాక్ చేస్తాను. ఓకే, అండ్ ఇందులో కలర్ ఆప్షన్స్ చూద్దాము. వైలెట్, ఓ అసలు మామూలుగా లేవు కలర్స్, చాలా సూపర్గా ఉన్నాయి. బట్ అందరూ ఒకే కలర్ కావాలి అని ఒకే కలర్ మీద పడకండి, అన్ని కలర్స్ వాడండి. వావ్ వస్తుందండి dupatta, painting dupatta and handmade మగ్గం వర్క్, భలే ఉంది డ్రెస్. అండ్ బాటమ్ పార్ట్ చూద్దాము. సో ఇది వచ్చేసి మనకి bottom part, complete 3 piece set item. So 3 piece set వస్తుంది. అండ్ నెక్స్ట్ కలర్ చాలా మందికి ఫేవరెట్ ఫేవరెట్ కలర్. సో దుపట్టా వచ్చేసి మనకి ఈ విధంగా పెయింటింగ్ దుపట్టా, యోక్ పార్ట్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్. ప్రతి కలర్ బాగుంది కదా. 3 కలర్స్ చూపించాను, 3 కలర్స్ కూడా తోపు కలర్స్, దేనికి దానికి వైన్ తోపు, వైలెట్ తోపు, పీకాక్ బ్లూ తోపు, అన్నిటికీ ఏ కలర్ ఆ కలర్ నేనే తోపు అన్నట్టుగా ఉంటాయి కలర్స్. పీకాక్ బ్లూ, ప్రతి కలర్ బాగుంది. ఏ కలర్ దొరికితే ఆ కలర్ పర్చేస్ చేయొచ్చు హ్యాపీగా. మంచి కలెక్షన్, 3 పీస్ సెట్. అండ్ ఇది వచ్చేసి బాటమ్ పార్ట్. నెక్స్ట్ కలెక్షన్ సింపుల్గా స్వీట్గా మగ్గం వర్క్లో ఒక మంచి ఐటమ్, మంచి కలర్ కూడా. సో నెక్ పార్ట్ చూడండి, నీట్గా చేసి ఉంటుంది, చాలా నీట్గా చక్కగా మగ్గం వర్క్ అయితే చేసిందనమాట. With dupatta, mehndi green with pink combination అనేది ever green combination. Mehndi green అనేది ఆల్ ఇండియా వైజ్గా ఫేమస్ కాంబినేషన్ అనమాట. విత్ పింక్ వచ్చింది, చాలా చాలా మంచి కాంబినేషన్ అయితే వచ్చింది. చక్కగా మగ్గం వర్క్ బంచ్ అయితే చేసింది, నీట్గా చేసింది అనమాట. సో మెహందీ గ్రీన్ చాలా బాగుంటుందండి, వేసుకుంటే లుక్ చాలా సూపర్గా ఉంటుంది. Mehndi green with pink combination, ever green combination, but అప్పుడప్పుడు మాత్రమే వస్తుండే కాంబినేషన్ అనమాట. కంప్లీట్ 3 పీస్ సెట్, ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంది విత్ దుపట్టా. సో చెక్ చేసి కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. Complete 3 piece set item.
నెక్స్ట్ అండి, లైట్ లావెండర్ ఒక మంచి పీస్. అసలు డ్రెస్ చూస్తేనే చాలా అందంగా కనపడుతుంది, చాలా సూపర్గా ఉందన్నమాట. లైట్ లావెండర్ అండ్ ఇది వచ్చేసి మనకి మాస్బిన్ దుపట్టా విత్ బార్డర్ అనమాట. విత్ బార్డర్ కూడా వర్క్తో వచ్చింది, థ్రెడ్ వర్క్తో విత్ బార్డర్. కలర్ అయితే చాలా సూపర్గా ఉంది. ఆల్రెడీ నేను తీసేసుకున్నాను అనమాట. మంచి కలెక్షన్, మంచి కలర్ కూడా, కలర్ మెయిన్ కలర్ దీనికి. ఆ కలర్ మీద వైట్ కలర్ వర్క్ ఇచ్చేసరికి ఇంకా గ్రాండ్గా సింపుల్గా ఒక మంచి లుక్ అయితే కనిపిస్తుంది. సో చూస్తున్నారు కదా, చెప్పేదే ఉంది, చాలా మంచి కలెక్షన్. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేయండి, లేట్ అయితే మాత్రం డెఫినెట్గా అవైలబిలిటీ మిస్ అవుతారు. అయిపోయింది అని అనుకోవద్దు, రీస్టాక్ అయితే చేద్దాము, బట్ ఉన్నప్పుడు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మీరు ఆలోచించి బుక్ చేసుకునే టైం ఉండదు, ఆలోపు స్టాక్ అయిపోతుంది. అందుకోసం నచ్చింది నచ్చినట్టుగా బుక్ చేసుకోండి. ప్రైజెస్ కూడా రీజనబుల్లో ఉంటాయి కాబట్టి మనం అంతసేపు ఆలోచించాల్సిన అవసరం లేదు. బాటమ్ వచ్చేసి కంప్లీట్ 3 పీస్ సెట్. హెవీ ఉందండి, బాటమ్ కూడా చాలా హెవీగా ఉంది. విత్ లైనింగ్ ఉన్నట్టుంది. ఎస్, విత్ లైనింగ్ ఉంది. కంప్లీట్ 3 పీస్ సెట్, బాటమ్కి కూడా లైనింగ్ వచ్చాయి. సో దానివల్ల చాలా హెవీగా ఉంది ఫ్యాబ్రిక్.